జుట్టు రాలే సమస్య ఈ సమస్య అందరినీ ఇబ్బంది పెడుతుంది ఒకప్పుడంటే పెద్ద వయసులో జుట్టు రాలడం చూసే వాళ్ళని ఇప్పుడు చాలా చిన్న చిన్న పిల్లల్లో కూడా జుట్టు రాలే సమస్య చూస్తున్నాము కుచులు కుచులుగా కూడా జుట్టు రాలిపోతూ ఉంటుంది మరి ఏ న్యూట్రిషన్ డెఫిషియన్సీ వల్ల ఇది జుట్టు సమస్య అనేది వస్తూ ఉంది రాకుండా జాగ్రత్తలు ఏం తీసుకోవాలి వీఆర్కే డైట్ దీని గురించి ఏం చెప్తుంది వివరాలు తెలుసుకుందాం ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ డైట్ గురు వీరమాశ్రీని రామకృష్ణ గారు సార్ నమస్తే జనరల్ గా మిమ్మల్ని పెద్ద పెద్ద జబ్బుల గురించి అడుగుతాను డయాబెటీస్ ఇలాంటి వాటి గురించి అడుగుతాను ఈ జుట్టు సమస్య ఎప్పుడు నేను అందాన్ని ప్రాధాన్యత ఇచ్చే కాస్మెటిక్ యుగంలో జుట్టుకు చాలా ప్రాధాన్యత ఉంది అంటే కాదు ఇప్పుడు జనరేషన్ అంతా పోయిందమ్మా ఇప్పుడు మా చిన్నప్పుడు ఆడాల్కి మోకాళ్ళ కిందకే మోకాళ్ళు అసలు అరికాళ్ళ దగ్గర అంటుకునే ఇంతంత లావు జల్లు ఉండే కింద సవరాలు పెట్టేవాళ్ళు అసలు ఒక పెళ్లికి ఒక మెకనికల్ బయలుదేరితే ఫస్ట్ అయ్యేది జడేసేది అప్పుడు దానికి ఫుల్లుగా పూలు పెట్టి అసలు జడ అలంకారం ఉంది వాళ్ళన్నీ పిలకలే అంటే అసలు మొత్తం టోటల్ పోయింది అసలు జనరేషన్ పోయింది అది ఎందుకంటే ఫుడ్ స్టైల్ మాకు కూడా దువులు పెడి విరిగిపోయి ఇంకా ఇప్పటిదా ఆగటం అంటే ఇప్పుడు పిల్లలకి ఇరవై ఏళ్ళ నుంచి బట్టతాళలు బిగిన అవుతున్నాయి నేను చూస్తాను కదా ఇరవై ఇరవై ఐదు ఏళ్ళకే దీనికి కారణం ఏంటంటే లైఫ్ స్టైల్ మొత్తం మారిపోయింది మేము తిన్నదా అంటూ ఆహారం మీరు బ్యాండ్ మేము బ్యాండ్ కూర తిన్నాం బెండకాయ కూర తింటున్నారు మేము సొరకాయ తిన్నా వీళ్ళు తిన్నారు తేడా ఏంటి మా బెండకాయ కూర తినాలంటే అమ్మమ్మ అమ్మ అరే కోసారా అంటే అప్పటికప్పుడు బెండకాయ చెట్టును కోసేవాళ్ళం కోసిన పావు గంటలు ముక్కలు కోసి పోయి పొయ్యిలో ఉండేది అరగంటలో పొట్టలో ఉండేది ఒక కూరగాయ ఏదైనా సరే తోట కూరగాయ మడి వాళ్ళం కింద పేడగర వేసి మేమే పేడతో ప్రిపేర్ చేసి మట్టి అదంతా కలిపి పాచిపోడికి మట్టి తీసి వేసి దాని మీద వేసి వేసేవాళ్ళు నీళ్ళు మేమే పోసుకునేవాళ్ళం ప్రేమగా మేమే పెంచేవాళ్ళం మంచి ఆరుగోడ్ దొడ్లు అసలు పురుగు మందులు అనే సిస్టం లేదు అప్పుడు చక్కగా ఏపుగా పెరిగాయి తోటపరంటే అప్పటికప్పుడు కోసేవాళ్ళు కోడి అంటే దొడ్లో కోడి కోసేటమే ఇట్లా ఈ రకంగా కోడిగుడ్లు అంటే నాటు గుడ్లు సో మేము అదే తిన్నప్పటికీ మాకు బలమైనది తిన్నాం అలానే ప్రతిదీ ప్రకృతి కూడిన ఆహారం తీసుకున్నాం పొద్దున్న లేవగానే ఈత ఎండాకాలం సీజన్ వస్తే ఈతకాయలు వేగకుండా బరిగెత్తాడు ఆ రాయలని ఈతకాయలు గెల్ల కోసం ముగ్గేసుకుంటాం పగలంతా ఏంటంటే ముంజుకాయలు కోసుకుంటాం అవి శుభ్రంగా చేయటం లేదా తాటికాయలు ముగ్గినాక అవి కాల్చు తింటాం సీంతం కోసుకుంటాం సమ్మర్ వస్తే చింతకాయలు చెట్లు ఎక్కి తింటాం అన్ని దశల్లో ప్రతిది ఫుడ్ అంతా జామకాయలు అంటే ప్రతి దొడ్లోనూ జామకాయలు ఉండేవి ఇవాళ ఇంతలో జాంకాయలు ఏముందా రుచి పచ్చి లేని కమ్మగా స్వచ్ఛమైన తిరేవాళ్ళం బొప్పాస్కాయ అంటే నాటు బొప్పాస్కాయ అది పోస్తే ఎర్రగా ఉండేది లోపల రక్తం ఉన్నట్టు ఉండేది అసలు లోపల నల్లటి గింజలు తింటే అసలు తేనె పనికి వస్తుంది అబ్బా ముందు మామిడి పళ్ళు బోడిపళ్ళు పనికి వస్తే మామిడి పళ్ళు ఇంకా అద్భుతంగా ఉండేవాళ్ళు ఎదురు మామిడి పళ్ళు ఎదురుచి అనుకుంటున్నారు భూములో ఎప్పుడైతే సారం పోయిందో కంప్లీట్ రుచిపోయింది నా మధ్య నేను వేరుసిన గుళ్ళు మామూలుగా ఉంటాయి కదా పెద్ద టేస్ట్ అనిపించట్లే ఒకప్పుడు మా చిన్నతనం ఉన్నప్పుడు అని ఆ మధ్య ఒక ఆయన నాకు తెచ్చి రామకృష్ణ గారు ఇదిగోండి వేరుసిన గుళ్ళు టేస్ట్ వచ్చి చెప్పడానికి టేస్ట్ తిని అసలు అదిరిపోయాను నేను అసలు నేను ఎప్పుడు చిన్నప్పుడు కూడా తిన్నంత బాగా ఉంది దాన్ని ఆయిల్ పట్టిస్తే ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ వచ్చింది ఎక్కడ తరా అంటే అరకమేయాలి మన దండకారణం నుంచి ఫారెస్ట్లో జల్లారు గింజల్ని న్యాచురల్గా అడుగులో పెరిగింది అడుగులో పెరగటానికి ఏమైంది నువ్వు ఏమి తన ఆడితే అది వస్తుందని భూములు పోషకులను దానికి ఏమీ రాట్లా అక్కడ పోషకాలని పుష్కలం కదా అడవిలో పెరిగింది సహజంగా ఆ పోషకులని అలా పెరిగింది ఫారెస్ట్ ప్రొడ్యూసెస్ ఎంత అద్భుతంగా ఉందంటే ప్రతిదీ అసలు అడవిలో పెరిగిన ప్రతీదీ చాలా బాగుంటుంది మనం చిన్నప్పుడు మేము కోళ్ళు కోసుకున్న ఏమైనా నాన్ వెజ్ తిన్నా ఆ రుచి తేడా వేరు ఆ కట్టెల పొయ్యి మీద వండటం ఆర్గానిక్ ఇవాళ ఏమైంది ప్రతీదీ తేడా వచ్చేసింది అమ్మా ఫుడ్డులో కల్తి నాణ్యత లేదు రెండోది ఏంటంటే కనీసం పాలు స్వచ్ఛమైన ఉండే పిండి కానీ పిండి మా మీద దాగేవాళ్ళు ప్యాకెట్ పాలు మొత్తం పౌడర్ అసలు రీఫైండ్ ఆయిల్ రంగ ప్రవేశం ఇక్కడ ఒళ్ళు గోల్ అయిపోయింది అమ్మా ఈ ప్రకృతి నుంచి గానక గింజలు తీసుకెళ్ళి పట్టించుకుంటే చెక్క గానకలో వచ్చే ఆయిల్ కాస్త కెమికల్ ఆయిల్ అయిపోయింది అందులో అసలు గింజలే వాడరు కెమికల్ ఫ్లేవర్డ్ అంతే మనం రసన ప్యాకెట్ తీసుకుని లేదా గోల్డ్ స్పాటి తీసుకుని అందులో బత్తాయి చూసి లేకపోతే ఆరెంజ్ చూసి ఎంత అబద్ధమో ఇది కూడా అంతే టోటల్గా లేకపోయింది నువ్వు తినేసి ఫుడ్లో సారాలు అయినా కూడా జుట్టాలని నేను ఇవాళ ముప్పై ఏళ్ళ కారణం అది రెండు విపరీతమైన స్ట్రెస్ స్ట్రెస్ ఉన్నాడు జుట్టు చూత చూస్తూ ఉండలేదు ఇవాళ మారుతున్న జీవనశైలిలో చదువుకు స్ట్రెస్ సీట్ వస్తున్న లేదా స్ట్రెస్ ఉద్యోగాల్లో పైకి వెళ్ళలేదా స్ట్రెస్ చాలామంది నాకు ముప్పై ఐదు వచ్చి పెళ్లి చేసుకోవాలి అప్పటికే రెండు లక్షల గీతం ఉంటుంది బట్ ఏంటి ర్యాంక్ పెళ్లి చేసుకోవచ్చు వాడు అంటే సెట్లు అవ్వలేదు ఇంకా సెట్లు అవ్వటండి వాడి దృష్టిలో ఒక సంవత్సరంగా కోటి రూపాయల ప్యాకేజ్కి వెళ్ళడం లేదా అందుకే వెళ్ళడం ఈ లోపాటు జుట్టునంతేపోద్ది అది వేరే విషయం అంటే ఏమవుతుంది స్ట్రెస్ అంతతో సంతోషపట్టాల నెలకు లక్ష రూపాయలు వస్తేనే సంతోషపట్టాల వాళ్ళ నాన్న చేయం నెలకు వచ్చేది యాభై వేలే కానీ వీడికి స్టార్టింగ్గా నెలక లక్ష వస్తున్నా వేరేవాడికి రెండు లక్షలు ఉంది నాకు ఎందుకు లేదు రెండున్న వీడు నాలుగొనుకుంటాడు సో ఈ స్ట్రెస్ అనేటి మనం ఏమైందంటే కాన్స్ట్రేషన్లు అలానే సెడీంటర్ లైఫ్ స్టైల్ రెండు ఇవాళ బయటకు వెళ్ళి తింటాం రెండోది ఏంటంటే ఎక్కువ రాత్రి పూట మెలుగుగా అంటే ఇవాళ నీ టీవీ మాధ్యంలో ఓటీటీలు అందుబాటులో రావడం యూట్యూబ్ కానీ సోషల్ మీడియా అంతా వినోదం విపరీతంగా ఎక్కువైపోయింది పుస్తకాలు చదవటం లేదు ఇక విజువల్ మీడియా ప్రతి చేతిలో ఫోన్ ఉంటాం రాత్రి రెండింటికి కూడా మంచం మీద పడుకున్నా కూడా చూడటం సోషల్ మీడియాలో నుండి యాక్సెప్ట్ ఒకప్పుడు ఫ్రెండ్స్ అందరు కూర్చొని మాట్లాడుకునే వాళ్ళం ఇవాళ ఆ రోజులు లేదు ఫ్రెండ్స్ అందరు కూర్చొని మాట్లాడుకునే రోజులు పోయి ఫ్రెండ్స్ అందరూ చాట్ చేసుకుంటారు లేదా ఒక గదిలో ఇప్పుడు మన చుట్టాల పిల్లలు వెళ్ళారు అనుకో మేనత్త మేనమా పిల్లలు గడిచినా ఎరా బాబాది అని మాట్లాడుకోవాలి ఆడుకుందాం సబ్జానా మా మా లెక్క ఇదే సభ్యు ఆడుకో దొంగ పోలీస్ ఆడలేదే కుటుకుంటా ఏదో అనుకునేవాళ్ళు అలా అనేది పోయింది ఒక గదిలో వదిలికి తీండి కనీసం పరిచయం ఉండవు నువ్వు ఇంకే ఆడతావు రా అరే మనందరూ పబ్జి ఆడదాం గేమ్లు సంభాషణ లేదు చిన్న పిల్లలు హాస్పిటల్ తీసుకొస్తారు కదా నేను మన క్లినిక్ తీసుకొస్తాను చూస్తాను ఫోన్ ఇచ్చేస్తారు సంవత్సరం లేదు ఫోన్ ఇంకపోతే ఊరుకోరు కదా ఊరు కూరు క్యాకపోతే ఏడ్స్ అక్కడ గెలకెళ్తానుకే ఫోన్ ఇస్తేనే నేను వస్తారు ముందేమో తింటలేదని మనం అలవాటు చేస్తాం ఫోన్ ఎప్పుడైతే ఇచ్చావో లాలించడం అదంతా పోయింది ఓర్పు పోయింది అందరికీ ఓర్పు పోయింది అన్నీ రెడీమేడ్ దిగిపోయినాయి ప్రతి చోట సో ఆర్డర్లు ఇవ్వడం ఎక్కువైపోయింది జొమాటోలో స్విగ్గీలు అమ్మ ఉండేది పోయింది అమ్మ ఉండితే మంచిది ఆయిల్ తెప్పించుకొని సన్న సెగన్ ఉండి ఏదో చేస్తుంది ఆడు నీకు ఎందుకు సుగ్గులో నీకు సప్లై చేసేవాడు ఎంతకంత హోటల్ నీకు ఎందుకు చేస్తాడు ఆ రోజు చికెన్ ఆడెందుకు ఇస్తాడు పది రోజుల క్రితం ఉన్నా డీ ఫ్రిడ్జ్లో పడేస్తే తీసేస్తాడు కదా ఇలాంటి తింటే నువ్వు హెల్త్ ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నావు అసలు ఎంతసేపు నిద్రపోతున్నారు సర్కార్ ఇంక లాగా అనుగుణంగా నిద్రపోవడం కోసం సూర్యుడు అలా వస్తాడు అస్తమించడం దాన్ని బట్టి మన పని ఉండాలి కానీ వాళ్ళ అమెరికన్ కల్చర్ ప్రకారం రాత్రిపూట పని చేయాల్సి వస్తుంది పోని నిజంగా సాఫ్ట్వేర్ పని ఉన్నాడు మానేటట్టు అర్థం ఉంది ఈ కుర్రాళ్ళందరూ బ్యాచ్ చూడండి ఇళ్ళలో ఇళ్లలో మన పిల్లల్ని చూడండి ఈ ఇంటర్మీడియట్ డిగ్రీలు చదివి నుంచి చూడండి బ్యాచ్ని రెండింటికి మూడింటికి కూడా సోదేసుకుంటూనే ఉంటారు పదకొండు పన్నెండు దాకా లేరు మరి ఏంటి పరిస్థితి సూర్యుడితో లేచి పనులు చేసి అది రెండోది ఏంటంటే జీవనశైలిలోనే ఇదంతా పోయింది పని చేసే శ్రమకి పంపు కొట్టి కావడలో నీళ్లు మోసుకొచ్చి కళ్ళాపు జల్లి ఇంత దండలు తోమి పొగొత్తి యోగా జరిగేటన్ని ఏమి లేవు సింపుల్ రెడీమేడ్ అన్నీ అంత సుఖమైంది ఫస్ట్ స్ట్రెస్ తీసేసేవారు దాంతో ఏమవుతుందంటే ఊబకాయ వాడు ప్రతి నువ్వు చూడు ఆడపల్లైనా మగపల్లైనా బాగా లాభం ఉండవు అసలు సన్నగుండ పొట్ట ఉంటారు గమనించావా అంటే మన వైట్ డ్రెస్ కల్చరల్ హ్యాబిట్స్ పొట్ట ఉంటుంది అంటే కూర తక్కువ అది కూడా మజిల్ ఉండదు వాళ్ళకి అందరికి మజిల్ డిప్స్ ఇట్టే ఇవాళ దగ్గరికి వెళ్ళాలన్నా ఒకప్పుడు నడిచేళ్ళేవాళ్ళని చాలా దూరం వెళ్ళాలి వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే బైక్ తీయాల్సిందే కారు కార్ దియాల్సిందే సో అలానే రెస్టారెంట్లకి వెళ్ళే కల్చర్ కూడా ప్రయత్నం ఆ శనివారం ఆదివారం నెల దగ్గర హైదరాబాద్లో అంటే ఎక్కడ లేవు ఒక రెస్టారెంట్కి వెళ్తే ఐదు గంటలు గంటలకు కూర్చుంట వెళ్ళిన పరిస్థితి కూడా ఉండేవి కూడా ఉన్నాయి అంత బిజీ అని కార్లన్నీ రోడ్ల మీద ఉంటాయి కదా తెలుసు కదా ప్రతి చోట బయట టేస్ట్లు మరిగిన తర్వాత రోజుకో రెస్టారెంట్ లో వెళ్తున్న తర్వాత మన ఇంటికి వస్తున్న తర్వాత ఇది తగ్గిపోయింది తల్లులు జాగ్రత్త అలానే మనం తినే కల్చర్లో కూడా ఒకప్పుడు స్వీట్లు వాటి అంటే జుట్టు అంతా ఎందుకు ఉండేది అంతా చెప్తున్నారు ఇదంతా సోది కాదు జుట్టు ఎందుకు ఊడిపోయిందో బలమైన సైన్స్ ఉంది నేను మా గతంలో ఒక స్వీట్ తినాలంటే పచ్చి పప్పులు ఇచ్చి ఒలిసిన ఎరిసిన పప్పులు ఇచ్చేవాడు బెల్లం మొక్క పడేవాడు ఈ గింజలు వేసుకుంటూ బెల్లం మొక్క తింటారు లేదా వేయించి ఒక బెల్లం తెచ్చేవాడు స్వీట్ అంటే మినప సున్న అప్పటికప్పుడు వేయించి ఇసిరి అప్పుడప్పుడు తిరగలు ఇసిరి ఆ బెల్లం కలిపేసి పాకం పట్టు లేకపోతే నెయ్యేసి తట్టిచ్చేవాడు తీసేవాడు నువ్వు లోండ్లు కానీ రకరకాలు పెట్టేవాడు ప్రసాదాల కింద కూడా శనగలని దద్దోజనాలు ఎన్ని ఎందుకు పెట్టారు అన్ని దేవుడికి డిఫరెంట్ భిన్నమైంది ఒక్కో దేవుడికి ఒక్క ప్రసాద్ ఎందుకు పెట్టారు భిన్నమైన ప్రసాదం భిన్నమైన దుర్వారాంపు దేవుడు ఉంటుంది కదా అట్లాగో సో వాళ్ళ ద్వారా అందుతుంది ఒకళ్ళ దద్దోజు నేను పెట్టారు సో దాని ద్వారా సి విటమిన్ వెళ్తుంది పులిహోర పెడితే ఆ సి విటమిన్ అదంతా అందుతుంది అలా ఉన్న చక్కెర పొంగలి గ్లూకోజ్ ఎనర్జీ చక్కగా సరిపోతుంది ఇలా డిఫరెంట్ ప్రసాదాలు పెట్టుకున్నారు సో ఇవాళ పళ్ళు సరైన లేవు పిల్లల్లో పళ్ళు తినే హ్యాబిట్ లేదు అలానే అన్నీ పోయినాయి ఇవాళ వెన్నపోస ముఖ్యంగా నెయ్యిపోయింది వంటిళ్లలోంచి పెళ్ళిళ్ళలోంచి పోయింది కొన్ని దుర్మార్గ ప్రచార కారణంగా శాచురేట్ ఫ్యాట్లు మానేసి అన్హెల్తీ ఫ్యాట్లు తెచ్చుకున్నారు అన్హెల్తీ పోలియన్ సాచురేట్ ఫ్యాట్లు హైడ్రోజనేటేడ్ ఫ్యాట్లు తీసుకున్నారు అక్కడి నుంచి దరిద్రం అమ్మా సో ఈ జుట్టు ఎందుకు ఉంటుందమ్మా మరి ఏం చేయాలి చక్కటి సొల్యూషన్ ఉంది సైంటిఫిక్గా ఏంటంటే మనకి శరీరంలో డిహైడ్రోటెస్టోస్టెరియాన్ అని ఇది ఎక్కువైనప్పుడు డిహైడ్రోటెస్టోస్టెరియా ఇది ఒక హార్మోన్ ఇది పెరిగినప్పుడు ఏమవుతుందంటే అంటే డిహైడ్రోటెస్టోస్టెరియా పెరిగినప్పుడు మన జుట్టు రాలి సో దాన్ని కంట్రోల్ చేయడానికి ఫైబాల్ఫర్ ఫర్ ఎడక్టైజ్ అని ఒక ఏం చేయమంటుంది ఫైబాల్ ఫర్ అది కనుక పడితే ఇది కంట్రోల్ అయ్యి జుట్టు రాలడం ఆగుతుంది దాన్ని కంట్రోల్ చేసేది ఏంటంటే గ్రీన్ టీ ఒకటి గ్రీన్ టీ ఒకటి అందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ బాగా కనుకొస్తాయి రెండు పసుపు పసుపు చాలా బాగా కనుకొస్తుంది మూడు కొబ్బరి నూనె కొబ్బరి నూనె చాలా అద్భుతంగా పనికి వస్తుంది డైరెక్ట్ ఇన్ టేక్ ఆఫ్ కొబ్బరి నేను కూడా ఒరిజినల్ది మూడోది గుమ్మడి గింజలు గుమ్మడి గింజల్లో అద్భుతమైన పోషకులలో ఉంటే జుట్టుని హెయిర్ని పోషించే న్యాచురల్ బయట ఉంటుంది అందువల్ల ఇది ఇది కాకుండా ఐదోది ఇప్పుడు ఎడమామి అంటారంటే బే సోయాలో అంటే ఒక బేబీ కార్ లాగా సోయాలో బేబీ సోయా లాగా ఉంటుంది అది మనకు దొరకదు ఇండియాలో దొరకదు కాబట్టి రెండు యూఎస్ లాట్లో ఉంటుంది ఇవి తీసుకుంటే ఫర్ ఎడైజ్ పెరుగుతుంది ఫర్ ఎడక్టైజ్ పెరిగిందంటే డిహైడ్రోటర్ స్ట్రక్చర్ అని డిహెచ్ని తగ్గిస్తుంది తద్వారా జుట్టు లాస్ అది దీనికి బయోటిన్ సప్లిమెంట్ ఒకటి తీసుకోవాలి బయోటిన్ తీసుకోవచ్చు మెయిన్ ఒకప్పుడు కొబ్బరి నూనె రాసేవాళ్ళు కదా ఇవాళ కొబ్బరి నూనె ఉపయోగం చాలా ఉంది కు మనకి స్ట్రాంగ్ గా ఉంచాలంటే మన కింద సెబాషన్ గ్లాండ్స్ అని ఉంటాయి వెంట్రుకల కింద ఆ సెబాషియస్ గ్లాండ్ కింద దాని కింద ఉండే ఆయిల్ లాగా ఒక రకమైన అది కూడా మీడియం చింట్రాగ్లేసెస్ ఆయిల్ ఉంటుంది అది రిలీజ్ చేయాలంటే తల కొబ్బరి రాయడానికి మన సైన్స్ అది మన పెద్దలు తెలియజేశారు ఆ సెబాషియస్ గ్లాండ్స్లో లో ఉండే శీవం అనే ఒక ఇది ఉంటుంది ఆయిల్ ఉంటుంది ఆ ఆయిల్ మనకు నర్సింగ్ ఉపయోగపడుతుంది ఇవాళ మనం పెట్టే ఫుడ్లకి ఎక్కడ ఉంది ఆయిల్ లేదు ఫ్యాటీ యాసిడ్స్ లేవు సేపం లేక హెయిర్ అంతా ఎండిపోవటం చర్మం ఈ పగిలిపోవటం గిడస చర్మం కాంతివంతం లేదు గమనించారు సావిత్రి లాంటి ఫేసులు ఎలా వెలుగుతూ ఉండేవి అంజలిదేవి సావిత్రి ఫేస్లు ఇవాళ హీరోయిన్ మొహాల కళాకాంతలు చూసారా మీరు అంటే ఆ మేకప్ తప్ప ఆ జీవం ఎందుకు ఉండదు అంటే వాళ్ళ వాళ్ళు నెయ్యితో తినేవాళ్ళు బాగా ఆ ఫ్యాట్ ఫ్యాట్ ఫేస్ ఊరిని కనిపెట్టచ్చు బయటలో కూడా కలకల ఆడితే నిలుగుతూ ఉంటాయి ఫేస్ మనం కనిపెట్టచ్చు వాడు ఫ్యాట్ తో తీసుకుంటాడు సో ఫ్యాట్ ఎప్పుడైతే దూరం అయితే ఇది జరిగింది శుభ్రంగా నెయ్యి వేసుకోండి కొబ్బరి నూత వంట చేసుకోండి ఇందాక నేను చెప్పాను కదా డైట్లో ఐటమ్స్ ఫుల్గా ఉండేవి తీసుకోండి అన్నిటికంటే ముఖ్యం నీళ్లు బాగా తాగాలి సేబం క్రియేషన్ ఇందాక చెప్పిన సేబం అనే ఆయిల్ లాంటి ప్రొడక్షన్ అది క్రియేషన్ బాగుండాలంటే కోకోనట్ ఆయిల్ బెస్ట్ నాట్ ఓన్లీ అప్లై డైరెక్ట్ కూడా అప్లై చేయాలి కోకోనట్ ఆయిల్లో మందారై కానీ ఉసిరితో కానీ చేసిన ఫార్మ్లు అయితే అద్భుతంగా పనికొస్తుంది ఇంట్లోనే చేసుకోవచ్చు ఇంకా జుట్టు కనుక బ్రహ్మాండం ఉండాలంటే మీకు చిట్కా ఏంటంటే మందార చెట్లు ఇప్పుడు మనం పెంచడం మానేసే కానీ ఒక మందార చెట్టు పెంచుకోండి కుంగుడికాయలు పెట్టుకుని మందార ఆకులు దాంట్లో వేసి పెంచకండి బాగా కుంగడికాయలు బాగా పెంచకండి దాంతో తలంటుకోండి జుట్టు ఎట్ట ఉండాలి అట్లా ఉంటుంది పాతరం షీకాయి మరియు షాంపూలు అవాయిడ్ చేయాలి ఇవాళ మా షాంపూ వాడని చెప్పు షాంపూస్ మొత్తం కెమికల్ తీ లిక్విడ్ రాదు కదా నీకు తెలుసు కదా షాంపూ అనేది ఎలా వస్తుంది కెమికల్ కలిపి వస్తుంది కెమికల్ జుట్టుకి ఎలా సెట్ అవుతుంది చెప్పు నువ్వు ఇన్ని నాశనం చేస్తా పైగా ఇవాళ జుట్టు రంగు వేయటం జుట్టు రంగు వేస్తే చాలా మంది స్కిన్ క్యాన్సర్ కూడా వస్తుంది వాళ్ళ మొహం కూడా ఇలా నలబడిపోతుంది గమనించడం జుట్టు రంగు వేస్తా అంటే కెమికల్స్ నువ్వు జుట్టు నువ్వు రకాలు హింసిస్తే ఎలా ఉంటుంది అలానే ఏసీ వేస్తావు మళ్ళా బయటికి ఏసీలో దానికి తగినంత వేడి కూడా ఉండాలి కదా అది లేదు ప్లస్ తలకు కూడా మాలిష్ చేయాలంటే కొబ్బరి రాసి వద్దటం మాలిష్ చేయడం ఉంటుంది రెండు ఎక్సర్సైజ్ లాంటివి కూడా చేయాలి ఎక్సర్సైజ్ లాంటి ఫిట్నెస్ చేసినప్పుడు కూడా జుట్టు బాగా నిలుస్తుంది బయోటిన్ సప్లిమెంట్స్ అంటే హెయిర్ కావాల్సింది మెయిన్ బయోటిన్ బయోటిన్ కూడా సప్లిమెంటేషన్ ఏదో ఒకటి తీసుకోండి కోకోనట్ ఆయిల్ ముఖ్యంగా మనం డైట్ చేస్తే డైట్లో బ్రహ్మాండంగా ఉంటుంది అయితే డైట్లో కొంతమంది ఉమ్మనికీ డైట్లో ఉండగా కాదు డైట్ నుంచి బయటకు వచ్చినాక వెయ్యిలో ఒకళ్ళిద్దరికి తాత్కాలికంగా హెయిర్ లాస్ అవుతుంది కొంతమందికి అది మెటబాలిక్ షాక్ ఉండే నేచర్ అది వాళ్ళ నేచర్ కారణం అది వెయ్యిలో ఒకళ్ళిద్దరు వాళ్ళు కూడా ఉమ్మనే ఉంటారు నైంటీ పర్సెంట్ జెంట్స్లో జరగదు ఇది ఎవరో అరుదుగా లచిక ఉంటాడు అంతే వాళ్ళకి తాత్కాలికంగా బాగా లాస్ వచ్చినట్టు అనిపించిన ఒక నాలుగు నుంచి ఐదు నెలల్లో చక్కగా ఎందాక చెప్పిన బయోటర్ ను కోకోనట్ ఆయిల్ కంటిన్యూ చేస్తే చక్కగా మొత్తం వడ్డీతో సహా వస్తుంది సో మన డైట్లో ఉండగా హెయిర్ అనేది బ్రహ్మాండంగా వస్తుంది చాలా స్ట్రాంగ్గా ఉంటాయి కుదుళ్ళని చాలా గట్టి పడతాయి నార్మల్ అందరూ చదువుతారు వంద వంద మంది అసలు హెయిర్ లాస్ అనేది లేదండి డైట్లో అని చాలా తక్కువ మంది డైట్ అయిపోయిన తర్వాత మాకు ప్రాబ్లం అని అది కూడా ఉమెన్లో చెప్తారు వాళ్ళకు కూడా తిరిగి వస్తారు లాస్ బాగా అవుతుంది అన్నప్పుడు దీనికి ఒక స్పెషల్ వెంటనే వెంటనే హెయిర్ లాస్ అయిపోతుంది మొదలైతే వెంటనే మీరు గమనించుకోండి రోజు ఎంత అవుతుంది మీకు మూడో రోజు నుంచి నాలుగో రోజు రిపోర్ట్ చెప్తారు అనేది హెయిర్ లాస్ అద్భుతమైన అంటే ఇక్కడ మన ప్రోటోకాల్ బాగా రాం కృష్ణాలు తరగతి వస్తే ప్రోటోకాల్ హెయిర్ లాస్ వేరే ప్రోటోకాల్ కూడా ఉంటుంది ఇక్కడ కొన్ని ఆయిల్స్ కూడా ఒక ఆయుర్వేదిక్ ఫార్మా ఒకటి చేసిన కూడా బాగా పనిచేస్తుంది అది అందరం అందరం అసలు చాలా అద్భుతమైన అసలు ఉన్నాయి దానికి చాలా మంది అది అది ఆప్షన్ అది డైట్తో సంబంధించిందని కూడా కాదు